Hello guys, ఈరోజైతే మనం స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. యాదగిరిగుట్ట దగ్గర టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం. ఇంకొక 3 కిలోమీటర్స్ అయితే టెంపుల్ దగ్గరికి వెళ్తాం. మీకు చూడొచ్చు, అక్కడ డిస్టెన్స్లో కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం. లోపల ఎలా అయితే ఉంటుందో, బయట ఏమేమైతే ఉంటాయో మొత్తం మీకు క్లారిటీగా చూపిస్తాను. ఓకేనా, let's go. Temple entrance board అయితే ఉంది. వెళ్ళే రూట్ అయితే ఇలా ఉంది, మొత్తం మట్టి మట్టి. ఇక్కడ నుంచి ఒక 300 మీటర్స్ నుంచి లెఫ్ట్ వెళ్ళాలంట. చూద్దాం, రోడ్డు అయితే ఇలాగే ఉంది, మరి ముందేమైనా బాగుంటుందో లేదో చూద్దాం. దూరంగా టెంపుల్ అయితే మాకైతే ఒక 2 కిలోమీటర్ చూపిస్తుంది. రోడ్డు అయితే మొత్తం మట్టి మట్టికి ఇలా ఉంది. ముందుకెళ్ళాక ఎలా ఉంటుందో అయితే తెలియదు, చూద్దాం. ఆల్మోస్ట్ వచ్చేసాం మనం దగ్గరికి. ఇది అంతా ఎంట్రన్స్ I think so. ఇది ఎంట్రన్స్ గోపురం. ఈ గోపురం నుంచి లోపలికి వెళ్ళాలి. ఈ రైట్ సైడ్లో కనపడుతున్నది మీకు టెంపుల్. దగ్గరికి వెళ్ళినాక చూపిస్తాం మీకు క్లారిటీగా. ఇది టెంపుల్ ఎంట్రన్స్. ఇది ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి.
ఎంత సార్
ఎంట్రన్స్ అయితే అదిరిపోయింది లోపలికి వెళ్తుంటే, సూపర్ అసలు. నేను ఇప్పుడు డ్రైవింగ్ సీట్ నుంచి దిగిపోతున్నా, మా అన్నకి ఇస్తున్నా. ఇక్కడ పార్కింగ్ కోసం అయితే చెక్ పాయింట్ ఇది.
అదే
పార్క్ ఎంత? 50 రూపీస్.
అంటే ఇప్పుడు పార్కింగ్ ఎట్ట పెట్టాలా?
పార్కింగ్ ఎటు సైడ్?
ఇదేనా పార్కింగ్?
ఇదే పార్కింగ్ దగ్గరే ఉందిలే.
జనమే లేరబ్బా.
ఎన్ని రోజుల నుంచి అనుకుంటుంటే ఇవాళ కుదిరింది దర్శనం.
వచ్చినాం మనం కాదు, వచ్చాం కదా.
టెంపుల్ దగ్గర బయట అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి వచ్చి ఇప్పుడైతే ఇక పార్కింగ్ చేసాం. పార్కింగ్ చేసి ఇప్పుడైతే లోపలికి వెళ్ళాలి. ఇదంతా పార్కింగ్. ఇప్పుడైతే ఖాళీగా ఉంది, ఎవరు జనాలు అయితే ఇంకా రాలే. ఇంకొంచెంసేపు అయితే అందరు వస్తారు. చాలా ఫుల్ అయిపోతుంది నాకు తెలిసి. ఇవాళ రాకపోవచ్చు, చూద్దాం. లోపలికి వెళ్ళినాక చూపిస్తాం.
మంచిది.
అయితే స్టార్ట్ అవుతున్నాయి. దండం పెట్టుకొని ఎక్కుదాం.
కొబ్బరికాయ తీసుకున్నావా? కొబ్బరికాయ
తీసుకో, పైన దొరకవంట, దొరుకుతాయిలే పైన.
ఖాళీగా ఉంది, మంచిగా రద్దీ ఏం లేదు, ఖాళీగా ఉంది. మామూలుగా అయితే జనాలు అసలు ఖాళీ ఉండదు తెలుసా ఇక్కడే.
అదే ఇవాళ మన అదృష్టం.
మరి
నేను చెప్తాను ఒకరిగా స్టైల్ వేసాను ఒకటి చెప్తాను టెంపుల్ గురించి.
చెప్తావా? అది వద్దాంలే ప్రశాంతంగా, మళ్ళీ తర్వాత తొందర దర్శనం చేసుకుని వెళ్ళిపోదాం.
చెప్తుందా? అలా చూడు, తిరుపతిలాగా చేశారు మొత్తం కూడా. రెండు పనులు కలిసి వచ్చినాయి మనం.
పబ్లిక్ నడవడానికి కింద కాలు కాలుతాయి కదా, దానికోసమని ఇక్కడ మ్యాట్ వేశారు. ఇదేందన్నా కౌంటర్? దర్శనం టికెట్, దర్శనం టికెట్ కౌంటర్ అంట. జస్ట్ ఇప్పుడే దర్శనం అయితే అయింది. లోపలికి ఫోన్స్ అయితే అలౌ చేయలేదు. ఇక్కడ కౌంటర్లో ఫోన్స్ అయితే పెట్టి వెళ్ళాం. జస్ట్ ఇప్పుడే ఇక్కడికి విష్ణుమూర్తి వాటర్లో ఇట్లా పడుకున్నట్టు ఉంటుంది కదా, అంత వైరల్ అవుతుంది వీడియో. ఆ ప్లేస్కి అయితే వస్తున్నాం. ఎవరో విఐపి వచ్చినట్టున్నారు, కార్ డైరెక్ట్ పైకి వచ్చింది. మనకి నాటాలు ఎవడు. ప్రసాదం కౌంటర్ ఇది. 50 rupees, 20 rupees. ఇప్పుడు ఇందులోకి అయితే వెళ్తాం మనం. టికెట్ కౌంటర్ టెంపుల్ లోపల అయితే ఉన్నాం. ఇది ఎంట్రన్స్, ఇవన్నీ లోపల. ఇక్కడ నుంచి బండి పార్క్ చేసింది ఇక్కడ. ఇక్కడ నుంచి ఇలా నడిచి పైకి వచ్చాం. ఇది మొత్తం బయట లొకేషన్. ఎగ్జిట్, ఇంక వెళ్ళిపోతున్నాం. దర్శనం అయిపోయింది, లోపల తిరగడం అంతా అయిపోయింది. ఇప్పుడు ఇంటికి. సో గాయస్, ఇప్పుడే దర్శనం మొత్తం అయిపోయింది, ట్రిప్ అంతా అయిపోయింది. బయటకు వచ్చాం, కార్ తీసుకుని వెళ్ళిపోతున్నాం. వీడియో ఎలా అనిపిస్తుందో మీరు కామెంట్లో తెలియచేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.